Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. యోహాను రాసిన రెండవ పత్రిక నాలుగవ వచనాన్ని చదువుకుందాం. ఒకే అధ్యాయం ఉంది. యోహాను రాసిన రెండవ పత్రిక నాలుగవ వచనాన్ని చదువుకుందాం. తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన ప్రకారం నీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి నడుచుచుండుట కనుగొని బహుగా సంతోషించుచున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, సత్యము అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ అందులో ఉన్న ఒక్కొక్క మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా సత్యము అనే అంశములో మన స్తుతి అంశము సత్యమును అనుసరించి నడుచుకొనాలని దేవుడు మనల్ని కోరుకుంటూ ఉన్నాడు. సత్యమును అనుసరించి నడుచుకునే స్థితిలో మనల్ని ఉంచాడు. అందుకే మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. సత్యమనగా దేవుడు, దేవుడనగా సత్యము, సత్యమనగా వాక్యము, వాక్యమనగా సత్యము అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ మాట మొదటి నుంచి ఎందుకు రాశారు అనే మాటని మనం చూస్తే, సత్యము అనే మాట యోహాను తన రాసిన మొదటి పత్రికలో, రెండవ పత్రికలో, మూడవ పత్రికలో ఎక్కువ సార్లు సత్యము, సత్యము, సత్యము అనే మాటని తరచుగా ఆయన ప్రస్తావించినట్లుగా, రాసినట్లుగా మనం గుర్తించవచ్చు. యోహాను రాసిన రెండవ పత్రికలో మొదటి నుంచి చదివితే, పెద్దనైన నేను ఏర్పరచబడినదై అమ్మగారికి ఆమె పిల్లలకు శుభమని చెప్పి వ్రాయినది నేనును నేను మాత్రమే కాక సత్యమును ఎరిగిన వారందరూ మనలో నిలుచుచు మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మల్ని నిజముగా ప్రేమించుచున్నాను. సత్య ప్రేమలు మన యందుండగా తండ్రి అయిన దేవుని యొద్ద నుండి తండ్రి యొక్క కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును మనకు తోడగును. తండ్రి వలన మనము ఆజ్ఞను పొందిన వారము ప్రకారం తండ్రి వలన మనము ఆజ్ఞను పొందాం. తండ్రి అనగా మన సృష్టికర్త అయిన తండ్రి వలన, ఈ లోక అధిపతి అయిన దేవుని వలన ఆజ్ఞను పొందిన ప్రకారం మీ పిల్లలలో కొందరు సత్యమును అనుసరించి, అనగా వాక్యమును అనుసరించి, అనగా ప్రభువుని అనుసరించి, అనగా దేవుడిచ్చిన కట్టడలను అనుసరించి నడుచుకొనుచున్నారన్న విషయం తెలిసి బహుగా సంతోషించుచున్నాననే మాట యోహాను తన పత్రికలో సహోదరుల గురించి ఉద్దేశించి రాస్తూ ఉన్నారు. కాబట్టి అక్కడ వాళ్ళు మాత్రమే కాదు, కానీ ఈ ఉదయకాలం మందు మనము కూడా నడుచుకొనుచున్నాం. సత్యమైన మార్గములో మనం నడుస్తూ ఉన్నాం. ఒకప్పుడు మన మార్గములు అసత్యమైనవి, ఒకప్పుడు మన త్రోవలు అసత్యమైనవి, ఒకప్పుడు మన మార్గాలు పాపానికి పరిగెలెత్తినవి, ఒకప్పుడు మన మార్గాలు, మన త్రోవలు, మన నడక పాపమునకు పరిగెత్తి నరకానికి పరిగెడుతూ ఉన్నాయి. కానీ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులరా, ఇప్పుడు మన మార్గము అసత్య మార్గం కాదు. ఇప్పుడు మన మార్గము నరకానికి వెళ్ళే మార్గం కాదు. ఇప్పుడు మన మార్గము ఈ లోకానికి సం అధిపతి అయిన అడుగుజాడల్లో నడిచే నడక కాదు. మన నడక మారింది, మన మన మార్గం మారింది. అందుకే ఇక్కడ భక్తుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు, ఏ మార్గంలోకి మనం వెళ్ళాము? అసత్య మార్గంలోంచి సత్య మార్గములోకి వెళ్ళాము. అసత్యంగా నడుచుకుంటున్న మనము సత్యములోకి నడిచాము. అదే మాటని మీలో కొందరు తండ్రి మనకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం మీలో కొందరు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని బహుగా సంతోషించుచున్నానని యోహాను తను రాసిన రెండవ పత్రికలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం కూడా సత్యమైన మార్గంలో నడుస్తున్న విధానాన్ని బట్టి దేవుడు కూడా చూసి సంతోషిస్తూ ఉన్నాడు. ఇట్టి స్థితిలో మనం ఉండటానికి కారణం ఆయన ఇచ్చిన వాక్యం అనే సత్యము. ఆ సత్యం అనే వాక్యము మన దగ్గర ఉండుట ద్వారా, ఆ వాక్యము మనల్ని సత్యములంతులుగా చేయుట ద్వారా, ఆ వాక్యము మనల్ని అసత్య మార్గంలోంచి సత్య మార్గంలో ఉంచుట ద్వారా, ఆ వాక్యము సత్యమనే వాక్యములో నడిచేట్లుగా చేయుట ద్వారా, తద్వారా మన రక్షకుడైన Jesus Christ వారు మన జీవితాలను చూసి సంతోషించే పరిస్థితిలో మనల్ని ఉంచిన విధానాన్ని బట్టి. ఇది ఎవరి గొప్పతనం? మన తెలివితేటల ద్వారా సత్యమైన మార్గాన్ని మనం ఎంచుకొనలా. ఈ లోకంలో మనం మార్గాలను ఏర్పరచుకుంటాం. ఈ లోకంలో మనం చాలా వాటి కోసం నడుస్తూ వెళ్తూ ఉంటాం. కానీ ఉదయకాలం మందు సత్యమైన మార్గములో నడవటానికి కారణం సత్యమైన దేవుడే. కాబట్టి ఈ ఘనత, ఈ ఈ గొప్పతనం, ఈ మహిమ, ఇటు గొప్ప స్థితిలో సత్యమైన మార్గములో నడిచే స్థితిలో మనల్ని ఉంచిన ఆ సత్యవంతుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీరు సత్యవంతమైన దేవుడు. మీరిచ్చిన ఆజ్ఞ ప్రకారం సత్యమైన మార్గములో నడుచుచున్న వారిని చూసి సంతోషిస్తున్న యోహాన్ని మీరు మా జ్ఞాపకం చేశారు. మేము కూడా ఒకప్పుడు అసత్య మార్గంలో వెళ్తుండగా సత్యమైన మార్గంలో మమ్మల్ని నుంచి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.